జరగబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు శాసనసభ్యులు ఆళ్ల నాని అఖండ విజయాన్ని ఆకాంక్షిస్తూ స్థానిక 30వ డివిజన్ పరిధిలోని రామాలయం ఎదురువీధి, పిల్లవారి వీధి, పవర్పేట స్టేషన్ రోడ్డులో డిప్యూటీ మేయర్ గుడిదేశి శ్రీనివాసరావు ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి కరపత్రాలను పంచారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు కాగాని అచ్చిబాబు, గేదెల సూర్యనారాయణ, కొత్తల చంద్రశేఖర్, లాయర్ కేవీపీ మాధవరావు, బంకూరు వీరబాబు, కంది రాంబాబు, సామంతుల రామారావు, కత్తిరి వెంకటేశ్వరరావు, ఆరంగి రంగారావు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు గుడిదేశ్ శ్రీనివాసరావు, ఏలూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్, 35 డివిజన్. ఈ రాష్ట్రంలోని మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నగరపాలక సంస్థ అంటే మున్సిపల్ ఎంప్లాయీస్, ఏపీ అండ్ తెలంగాణలో మున్సిపల్ ఎంప్లాయీస్ అందరినీ ప్రభుత్వంలో విలీనం చేసి వాళ్ళందరినీ గవర్నమెంట్ ఎంప్లాయీలుగా చేసిన మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే గతంలోని మున్సిపల్ ఎంప్లాయీస్కి జీతాలంటే 10 నెలలకి, 11 నెలలకి, 6 నెలలకి, 4 నెలలకి వచ్చాయి. వాళ్ళందరూ కూడా ఎలాంటి బెనిఫిట్ పొందేవారు కాదు, చాలా ఇబ్బందులు పడేవారు. కానీ మహానేత రాజశేఖర రెడ్డి గారు ఆయన పాదయాత్రలో మున్సిపల్ ఎంప్లాయీస్ బాధలు విని ఆయన ప్రభుత్వంలో విలీనం చేసి ఎంప్లాయీస్ని అందరినీ ఆయన అందరినీ ప్రభుత్వ ఎంప్లాయీస్గా చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 10 ఏళ్ళు పాలించారు. కనీసం ఇలాంటి ఆలోచన కూడా చేయలేని వ్యక్తి. కానీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆరోగ్యశ్రీ అని కానీ, పేదవాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ అని కానీ, తూర్పు కాపుల్ని ఏ వ్యక్తి అయినా ఒక కులంలో పుడితే ఊరు మారితే కులం మారదు. అలాంటిది తూర్పు కాపులందరూ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లోనే వాళ్ళ బీసీలు, కద్మా అంతా ఓసీలుగా ఉండేవాళ్ళం. అలాంటిది మహానేత రాజశేఖర రెడ్డి గారు ఆయన చెప్తే అదేంటిది ఊరు మారితే కులం ఎందుకు మారుద్ది అని చెప్పని అప్పుడున్న బీసీ కమిషన్ అడిగి ఇది నిజమా కాదని నిర్ధారణ చేసి 2008లో తూర్పు కాపులందరినీ ఈ రాష్ట్రంలో ఏపీ అండ్ తెలంగాణలో బీసీలు చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి హయాంలో పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఇంజనీరింగ్ చదువుకోవాలని ఫ్రీగా, డాక్టర్ చదవాలని ఫ్రీగా అలా చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. తర్వాత ఆ మహనీయుడు చనిపోయిన తర్వాత చంద్రబాబు గారు ఈ రాజ్యాధికారం వచ్చినా కనీసం ఏ ఎంప్లాయీనైనా విలీనం చేయాలా అవసరం ఉందన్న అధ్యాయం కూడా చేయలేదు. ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి రాష్ట్ర మొత్తంగా. అలాగే ఇది ఏలూరులో సునీల్ కుమార్ గారిని ఎంపీ గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని, అలాగే ఆళ్ల నాని గారిని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ విజయం చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఏలూరుకు సంబంధించిన డిగ్రీ కాలేజ్ కానీ ఇంకా బోల్డైన మౌలిక సదుపాయాలు ఏలూరులో నెంబర్ 1గా చేసిపెట్టిన నాయకుడు ఆళ్ళ నాని గారు. ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి అంటే ఆళ్ళ నాని గారు కనుక ప్రతి ఒక్కరు మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తున వేసి ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము. పోలింగ్ తేదీ 13/5/24. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మున్సిపల్ కార్మికులు కానీ, ఆర్టీసీ కార్మికులు కానీ, ఏలూరులో ప్రజలందరూ కూడా ఆళ్ళ నాని గారిని, సునీల్ కుమార్ గారిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.